నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం.
ఈ రెండు కలవదు.
కలవదు.
విశ్వవిఖ్యాత ప్రజాస్వామ్య భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతున్న మన దేశంలో సుదీర్ఘ విచారణ తర్వాత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం షెడ్యూల్డ్ క్యాస్ట్ రిజర్వేషన్ వర్గీకరణ పైన ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వడం మనందరికీ తెలిసిందే. ఆగస్టు 1, 2024న సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం కాన్స్టిట్యూషనల్ రివ్యూ బెంచ్, సాధారణమైన బెంచ్ కాదు, 7 జడ్జిల బెంచ్ తీర్పిచ్చింది. పార్లమెంట్తో సంబంధం లేకుండా, చట్టంతో సంబంధం లేకుండా న్యాయం, సామాజిక న్యాయాన్ని కాపాడటానికి తీర్పిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పిస్తా ఉందంటే it becomes subordinate law, it becomes delegated law. ఈ లాని అన్ని రాష్ట్రాలు, అన్ని హైకోర్టులు, అన్ని అసెంబ్లీలు కూడా అమలు చేయాల్సిన కనీసమైన బాధ్యత ఉంటుంది. వెరాజ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ వర్గీకరణ పైన కమిషన్కి విధి విధానాలు డిఫైన్ చేయడానికి సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా పోతుంది కాబట్టి, వ్యతిరేకమైన అప్లికేషన్ తీసుకుంటుంది కాబట్టి, అంటే దాని ఉద్దేశం ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేకమైన అప్లికేషన్ తీసుకుంటా ఉందంటే మళ్ళీ విచారణ చేసింది కమిషన్. కమిషన్ సుప్రీంకోర్టు తీర్పు కన్నా సుప్రీమా, సుప్రీంకోర్టు కన్నా సుప్రీమా? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని, అదేవిధంగా సామాజిక న్యాయం కోరుకునే సమాజాన్ని కూడా డిస్టర్బ్ చేస్తామని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో రాజీవ్ రంజన్ కమిషన్ మిశ్రాకి మార్గదర్శకాలు ఇవ్వాల్సిందిగా, డిరెక్షన్స్ ఇవ్వాల్సిందిగా ఎంఆర్పిఎస్ లీగల్ సెల్ తరఫున సుప్రీంకోర్టు ఫిర్యాదు చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏకసభ్య కమిషన్ కేవలం సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి వర్గీకరణకు అనుకూలమైన ఫిర్యాదులను, అనుకూలమైన సలహాలు స్వీకరించాల్సిన సందర్భం కనపడుతోంది. వర్గీకరణ అమలు చేయాలంటే ఈ రాష్ట్రంలో ఎవరెవరికి ఎట్లా వర్గీకరణ అమలు చేయాలి, సామాజిక న్యాయం అందరికీ అందాలంటే, అన్ని ఉపకులాలకి న్యాయం జరగాలంటే ఎట్లా పోవాలి, వచ్చిన సమస్యను ఎట్లా ఓవర్టేక్ చేయాలి, ఇట్లా పాజిటివ్ వేలో అప్లికేషన్ తీసుకోకుండా.